హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇవి ఏంటో మీకు తెలుసా? ఇవేమంటారో మీకు తెలుసా? వీటి నుంచి మహావీర బీర గింజలు అంటారు. ఇవి ఎక్కడా దొరకవు, ఏదో ఒక షాప్లోనే ఉంటాయి. ఇప్పుడైతే కొంచెం అన్ని చోట్ల దొరుకుతున్నాయి ఈ గింజలు. మహాబీర గింజలు అంటారు వీటిని. ఇప్పుడు చిన్న పెద్ద వయసులో తేడా లేకుండా అందరికీ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ వస్తున్నాయి కదా. వీటిని తీసుకుంటే మనకి యూజ్ అవుతాయి, నొప్పులు అనేది కొంచెం తగ్గుతాయి. సంబంధం లేదు వయసుతో, ఎక్కువ వస్తున్నాయి కదా. మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవటం అని, నడుములో గుజ్జు అరిగిపోవటం, మోచేతుల్లో గుజ్జు అరిగిపోవటం అని. అలా ఈ గింజల్ని నైట్ ఒక స్పూన్ వాటర్లో నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకోవాలి ఒక గ్లాస్ వాటర్లో. ఇలా జిగురు వస్తుంది గింజల్లో, చూడండి జిగురు జిగురుగా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇవి వాటర్లో వేయగానే ఊరక తెల్లబడిపోతాయి కానీ నానవు, నైట్ మొత్తమే నానాలి. ఇవి తాగేటప్పుడు కూడా ఎలా తాగాలి? పరగడుపున తీసుకోవాలి, బ్రష్ చేసుకొని పరగడుపున తాగేయాలి. ఈ గింజ వచ్చి మింగకూడదు, గింజ నవలాలి. ఈ గింజ నవిలితేనే మనకి యూజ్ అయ్యిద్దంట. మామూలుగా వాటర్ లాగా తాగేయకూడదు, గింజ నవిలి మింగాలి, అప్పుడు యూజ్ అవుతుంది. ఇవి కంటిన్యూగా 15 రోజులు అయితే తీసుకోవాలి. 15 రోజులు తీసుకున్న తర్వాత 15 రోజులు మళ్ళీ ఆపేయాలి. ఆపేసి మళ్ళీ 15 రోజుల తర్వాత తీసుకోవాలి, అప్పుడు యూజ్ఫుల్ అయిద్దంట. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది, జిగురు పట్టడానికి. మీరు ఒకసారి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాడి చూడండి, మీకు కూడా తెలిసిద్ది. ప్రాబ్లం ఉంటేనే, ప్రాబ్లం లేకపోతే వాడమంటలేదు. ఇప్పుడు ఇవి ఎక్కడైనా దొరుకుతున్నాయి ఈ గింజలు అనేది. మహావీర బీర గింజలు అంటారు వీటిని. ఉండటానికి సబ్జా గింజల్లాగా ఉంటాయి కానీ అవి కాదు, ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి గింజ కూడా. ఈ గింజ ఎంతో మంచిది, అసలు ఆరోగ్యానికి చాలా యూస్ఫుల్ అయ్యిద్ది. చూడండి గింజ ఎలా ఉందో, ఇలా జిగురు వస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా ఏదన్నా ప్రాబ్లం ఉంటే తాగి చూడండి, ట్రై చేయండి. ఒక 15 డేస్ వాడండి, తర్వాత ఆపేయండి. మళ్ళీ తర్వాత 15 డేస్ ఆపేసిన తర్వాత మళ్ళీ ఒక 15 డేస్ వాడండి. అలా చేస్తే మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే తగ్గిద్ది, బాగుండిద్ది, మంచిగా పనిచేస్తుంది ఇది. మా ఇంట్లో అయితే వాడుతున్నాం మేము. చూడండి, ఇది పరగడుపునే తాగేయాలి.
వాటర్లో వేయగానే, ఫస్ట్ వాటర్లో వేయగానే తెల్లగా అయిపోద్ది గింజ. కాకపోతే గింజ నానదు, నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటేనే ఇలా జిగురు వస్తుంది. సగ్గుబియ్యం జిగురు ఎలా వస్తుందో ఇది కూడా అలా వస్తుంది. ఇది గుజ్జు పట్టిద్ది బాగా. మోకాళ్ళు కానీ నడుము కానీ అరిగిపోతే ఇలా గుజ్జు పట్టిద్ది. ఈ గింజ వచ్చి నవలండి, మింగకూడదు, నవిలి మింగాలి, అప్పుడు యూజ్ అవుతుంది. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి కొటేషన్ అన్నమాట ఇది, మీకు ఉపయోగపడుతుంది. లైక్ అయితే మర్చిపోద్దు, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చక్కగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇబ్బంది ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ బాయ్.